సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు సీఎంపీఎఫ్ చిట్టీలను వెంటనే అందజేయాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు I Krishna పేర్కొన్నారు. సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న కార్మికులకు హైపవర్ వేతనాలు, సీఎంపీఎఫ్ చిట్టీలను వెంటనే ఇవ్వాలని, అలాగే నర్సరీ కార్మికులకు చట్టబద్ధ హక్కులు అమలు చేయాలనే ఉద్దేశంతో ఆర్జీ టూ జీఎం కార్యాలయం ముందు Singareni collieries contract workers union I F T U ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి మాట్లాడారు. అనంతరం సింగరేణి పర్సనల్ అధికారి అనిల్ కుమార్కు పలు సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు సంబంధించిన మూడు సంవత్సరాల నుండి రావాల్సినటువంటి సీఎంపీఎఫ్ చిట్టీలను తక్షణమే యాజమాన్యం కార్మికులకు అందజేయాలని డిమాండ్ చేశారు. సింగరేణిలో కాంట్రాక్టు కార్మికుడు ఒక్కరోజు పనికి రాకపోతే అతను చేసిన వేతనం నుండి ఏడు వందల ఇరవై రూపాయలు రికవరీ చేయడం వల్ల కార్మికుడు ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే టెండర్ కాలపరిమితి ముగిసిన టెండర్లను సింగరేణి యాజమాన్యం తిరిగి పిలిచిన వాటిని టెండర్లను వేయకుండా కాంట్రాక్టర్లు నిరాకరించడం వల్ల చాలామంది కార్మికులు ఉపాధి లేక ఇంటి వద్దనే ఉంటున్నారని వివరించారు. O C P one, O C P two, R G three ఏరియాలలో ఇలాంటి పరిస్థితి ఉందని సింగరేణి యాజమాన్యం తీసుకొచ్చినటువంటి ఈ సర్కులర్ను రద్దు చేయాలని కోరారు. అదేవిధంగా నర్సరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అతి తక్కువ వేతనాలు ఇవ్వడం, ఎలాంటి చట్టబద్ధ హక్కులు అమలు కాకపోవడం లాంటి అంశాలపై పలు దఫాల ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. జీవో ప్రకారం వేతనాలు, సీఎంపీఎఫ్ బోనస్, వైద్యం, చట్టబద్ధ హక్కులు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
లెక్కలు లేవు. ఈ లెక్కల అవకతవకలు ఎక్కడ జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, దీని మీద నిఘా నియంత్రణ లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆందోళన చేసేదాకా తీసుకురావద్దు. అడ్మినిస్ట్రేషన్ పని ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఆడిట్ ఆడిట్లో మీరు ఎట్లా చూస్తున్నారో పిఎఫ్ కూడా కార్మికులందరికీ కట్ అవుతుందా కట్ అవ్వట్లేదా ఇది చెక్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత, దీన్ని సక్రమంగా నడిచేటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యం మీద ఉంది. ఎందుకున్నది? ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఇవాళ సింగరేణి బాధ్యత, ఈ సింగరేణి సంస్థలో ఈ కాంట్రాక్ట్ కార్మికులందరూ పనిచేస్తున్నారు కనుక వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సీఎంపీఎఫ్ కార్యాలయం ఎక్కడో ధన్బాద్లో హైదరాబాద్లో లేదు, ఇక్కడ మన తలాపనే మన గోదావరిఖనినే ఉంది. మరి ఇంత దగ్గర ఉన్నటువంటి ఈ సీఎంపీఎఫ్ కార్యాలయం వీళ్ళు రోజు ఏం పని చేస్తున్నట్టు? వాళ్ళ ఆ డిపార్ట్మెంట్ ఉన్నది మన లెక్కలు తేల్చడానికి, లెక్కలు ఏమైనా అవకతవకలు జరిగితే వాటన్నిటిని సరిచేసి పెట్టడానికి. మరి మూడు సంవత్సరాల సమయం ఎందుకు తీసుకుంటుందో సింగరేణి యాజమాన్యం జోక్యం చేసుకోవాలి, పై అధికారులతో పిఎఫ్ అధికారులతో మాట్లాడాలి. తక్షణమే, అంటే ఈ ఆందోళన తీవ్రం కాకముందే ఏదో ఒక పరిష్కారాన్ని జనరల్ మేనేజర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని చేయాలి. ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు అన్నట్టుగా పెనాల్టీ, ఓ ఆరోగ్యం బాగలేదు, రాంగ రాంగ డ్యూటీ నుంచి వస్తుంటే ఓ యాక్సిడెంట్ అవుతుంది, లేదు చెప్పకుండా ఇంకోటి అవుతుంది, ఆటోమేటిక్గా కార్మికుడు ఆగిపోతాడు.
ఆగిపోయినంత మాత్రాన అదొక నేరంగా భావించి ఆ నేరానికి పనిష్మెంట్గా ఇవాళ వాళ్ళ యొక్క వేతనాన్ని కట్ చేయడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. నువ్వు పని చేస్తే ఇవ్వు, లేకపోతే లేదు. కానీ కార్మికుడు ఏదో కారణం చేత రాకపోతే ఆయన దగ్గర ఏడు వందల చిల్లర నువ్వు డబ్బులు వసూలు చేసేటువంటి చట్టం ఎక్కడిది? అసలే అంతంత బ్రతుకులు కాంట్రాక్టు కార్మికుల కోసం ఎన్నో ఏండ్లుగా పోరాడుతుంటే పోరాడుతుంటే ఇవాళ కాస్తనైనా కొద్ది కొద్ది మాత్రమే వేతనాలు పెరిగినాయి తప్ప ఇవాళ ప్రభుత్వాలు జీవోలు అమలు చేయయి, సింగరేణి యాజమాన్యం ఆ చట్టాలు అమలు చేయదు, కోర్టు కేసులు అమలు చేయరు. ఇవాళ ఆందోళనలు దాకా తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా సింగరేణి యాజమాన్యం విరమించుకోవాలి.
ఈ ధర్నా కార్యక్రమం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు నరేష్, అశోక్, నాయకులు బుచ్చమ్మ, రాజనర్సు, శారద, నిర్మల, మేరీ, బండి పద్మ, కాంతయ్య, పోచయ్య, గట్టయ్య, సమ్మక్క, మల్లమ్మ, సమ్మయ్య, నారాయణ, పద్మ, లక్ష్మి, వేముల రమేష్, శాంతమ్మ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.